మీకు తెలుసా, రావణుడికి రాముడు విష్ణువు అవతారమని, తన నుండి ఖచ్చితంగా హాని జరుగుతుందని తెలిసిన రావణుడు రాముడికి వ్యతిరేకంగా వెళ్ళాడు. రావణుడికి రాముడు విష్ణు అవతారమని ఎలా తెలుసంటే, విశ్వామిత్రుడు రామ లక్ష్మణులను తను చేసే యజ్ఞాలకు రక్షగా తీసుకెళ్లినప్పుడు వారు తాటక అను రాక్షసిని వధించారు. తనతో పాటు వచ్చిన రావణుడి మామ మారీచుడు దెబ్బలతో అక్కడి నుండి పారిపోయాడు. అప్పుడు మారీచుడికి రాముడు సాధారణమైన మానవుడు కాదని, సాక్షాత్తు విష్ణుమూర్తి అవతారమని తెలిసింది. సీన్ కట్ చేస్తే రావణుడి చెల్లెలు శూర్పణఖకు అవమానం జరిగింది. అందుకు రావణుడు రాముడి పైన రివెంజ్ తీసుకోవడానికి తన ప్రాణం కంటే ఎక్కువైన సీతమ్మను అపహరించాలనుకున్నాడు. దానికోసం తన మామ మారీచుడి సహాయం కోరాడు. అప్పుడు మారీచుడు రాముడు సాక్షాత్తు విష్ణుమూర్తి అవతారమని చెప్పాడు. అయినా కానీ రావణుడు భయపడకుండా రాముడికి వ్యతిరేకంగా వెళ్ళాడు. ఫ్రెండ్స్, అయితే రావణుడు ఒక దేవతకు రాక్షసికి జన్మించాడని మీకు తెలుసా? ఆ మిస్టరీ ఏంటో కింద ఫుల్ వీడియో లింక్ పెడుతున్నాను, చూసేయండి.